హలో అమ్మా, ఏం చేస్తుంది బంగారం?
లేదు కదా, వాళ్ళ వినాయక చవితి పూజ చేసుకుంటున్నాను కదా నాన్న, అందుకని కుడుములు, కుడుము బుట్టలు, ఇంకా మనకి మూడుకాయలు ఒకటి, అవి చెయ్యాలి, పాయసం చెయ్యాలమ్మా, అవన్నీ చేస్తున్నాం. వాటితో పాటు మన ఇంట్లో కూడా టిఫిన్ చెయ్యాలి కదా,
అవును.
అవి కూడా రెడీ చేసేస్తాను. పాలు పెట్టాను ఇప్పుడు, పాలు పొంగాయి.
మళ్ళీ ఇంకోసారి పొంగాయి.
ఇక పాలు పొంగాయి. ఇందులోనే దేవుడికి చిన్న చిన్న ఆ కుడుము బుట్టలు, పంచసాకు బుట్టలు పెట్టాను. అలాగే చిన్న చిన్న బుట్టలు చేస్తాము, ధనం బుట్టలు అంట. ధనం బుట్టలకి జిల్లుడికాయలకి పిండి ఉక్కిస్తున్నాను ఇందులోనే. ఇటువైపు పాలు పొంగాయి. తర్వాత సేమియా సగ్గుబియ్యం వేసి పాయసం చేస్తున్నాను. తర్వాత పళ్ళు, కాయలు, కొబ్బరికాయ అవి నైవేద్యం పెడతాను.
ఇదేనండి నైట్ రుబ్బావు.
చూడమ్మా.
మమ్మీకి
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
మమ్మీకే చెప్పలేదు. అన్నా ఇటు తిరుగన్నా ఒక్కసారి, అన్నా ఒక్కసారి ఇటు చూడన్నా. అన్న ఒక స్టెప్ అయ్యన్నా మంచి. ఆగు, ఆగు. బ్లాగ్ అవుతుంది కదా, ఏమంటారిందో.
అయిపోయి దేవుడికి నైవేద్యం చేస్తున్నాను కదా, అవి అయిపోయి ఇప్పుడు మన కోసం.
కొత్త ఇల్లు కదా నాన్న, అంతా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది నాకు.
పెడతాను, పక్కా పెడతాను. అది వైరల్ చేసేస్తాను నన్ను. ఇప్పుడు నువ్వు అన్న మాట కూడా పెడతాను.
ఇవి మా బుజ్జి తండ్రికి, మా చిన్ని తండ్రికి ఇవి. ఇవే చిన్ని తండ్రి ఉన్నాడు కదా, మా పెద్ద తండ్రికి మాకు ఇవి.
ఇక్కడ ఇంక చిన్నోడు అనుకుంటున్నావా? పడ్డరా ఎలియాడు.
ఆదేస్తాను.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇక్కడ ఇంక చిన్నోడు అనుకుంటున్నావా? పడ్డరా ఎలియాడు.
ఆదేస్తాను.
పొంగిపోతు పొంగిపోతు.
ఏటమ్మా మాటలు తప్పు మాట్లాడకూడదు ఏది. ప్రసాదంకి కదా నాన్న, అందుకనే కొంచెం కొంచెం చేస్తున్నాం. తర్వాత దేవుడికి నైవేద్యం
ప్రసాదం అంతా లాగించేవాడు ఇక్కడే ఉన్నాడు.
దేవుడికి నైవేద్యం పెడతాం కదా, అప్పుడు మళ్ళీ నైవేద్యం పెట్టేశాక మళ్ళీ ఎక్కువ మనం చేసుకుందాం.
మెల్లిగా జారుకుంటాడు అన్నీ. వెళ్ళరా వెళ్ళరా. నాంటి గారు ఏం చేసుకుంటున్నారు?
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
నంబర్ 1 కల్ప్రిటెడ్. డాడీ బిజీ బిజీగా ఉన్నారు, కదిపితే తంతారు అన్నట్టు చూసా వెళ్ళి వచ్చాను అందుకే. అది పట్టుకో.
ఇది నాన్న కుడుం బుట్టలు అయిపోయాయి కదా.
ఏంటి అప్పుడే?
ఇవే ఇదిగో తల్లి దేవుడికి నైవేద్యానికి బుజ్జి బుజ్జి బుట్టలు, బుజ్జి బుజ్జి బుట్టలు.
ఎలా పట్టుకుంటావమ్మా నువ్వు అలాగనే? వేడిగా ఉంటది.
ఇది
అమ్మలకి ఎప్పుడు వేడి ఉండదు, అదేటో.
ఇది ఉక్కించిన మొత్తం.
పిల్లలు ఇలా పట్టుకునేసరికి తప్పని తగులుతుంది వేడి.
ఇందులోనే పాయసం అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ఆవు నెయ్యి వేద్దాం. ఇప్పుడు ఇది మనం ధనం బుట్టలు, జిల్లుకాయలు, ఉండ్రాలకి దీంట్లో కూడా నెయ్యి వేసామనుకో బాగుంటుంది. ఇది అయిపోయింది, ఆపేద్దాం. ఇందులో జీడిపప్పు, ఇలాచి తర్వాత వేస్తాం. నాన్నమ్మ వినాయక చవితికి ఇలాగా చిన్న చిన్నవి చేసి నైవేద్యం పెట్టేవారు, ఇంత ఇంతగా చేసి పెట్టేవారు. అది అలవాటు అయిపోయింది నాకు కూడా. నైవేద్యంకి మాట ఇలాగే చేస్తాను నేను. నాన్నమ్మ ఇందులో స్టఫింగ్ బెల్లం పెట్టేసేవారు, బెల్లం లేకపోతే పంచదార అలా పెట్టేవారు. అంటే ఉదయాన్నే మడివంట కదా, అన్నీ అవదని ఇలా సింపుల్ గా నాకు చెప్పారు, అలాగే చేసుకో అన్నారు. నేను కూడా అలాగే చేసేస్తున్నాను అప్పటి నుంచి. ఇదిగోటమ్మ బుజ్జి బుజ్జివి జిల్లేడికాయలు. ఇప్పుడు చిన్న చిన్న ధనం బుట్టలు చేస్తాను. మనం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మట్టి వినాయకులు పెట్టుకుంటే మంచిదండి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ కలర్స్ వేసి అట్రాక్షన్ కోసమును చేస్తుంటారు వినాయకుడిని. అలాంటివి కాకుండా మట్టి వినాయకుడికి అయితే కాలుష్యం ఉండదండి. అలాగే అందరూ వినాయకుడిని కానీ ముష్టి వాహనంతో ఉన్న వినాయకుడిని కానీ ఎవరు ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేసుకోండి, కానీ మట్టి వినాయకుడిని మాత్రం పెట్టుకోండి. అదైతే మనకు వాటర్లోని కరిగిపోతుందండి, మనకి కలుషితం ఉండదు వాటర్.
ఇలా పెట్టేసి ఇది ఇలా కవర్ చేసేస్తాం. అంటే ఉదయాన్నే మడివంట కావదని లేకపోతే పెట్టుకోవచ్చు.
వెనక్కి.
ఇప్పుడు వీటిని ఇలాగా అటు నుంచి ఒకటి, ఇటు నుంచి ఒకటి క్రాస్ మార్క్ లాగా అంతే. ఇది ధనం బొట్లు, జిల్లుడికాయలు, ఉండ్రాళ్ళు, ఇలాగా పాయసం. ఇదిగోటండి మా ఆనవాయితీ ప్రకారం నైవేద్యంకి అయితే ఇవేనండి. దీంతో పాటు మన ఇష్టం పళ్ళు రకాలు, కొబ్బరికాయ కామన్ పళ్ళు రకాలు పెట్టేసి నైవేద్యం పెడతామండి. దీంతో పాటు చలిమిడి, వడపప్పు, పానకం పెట్టుకుంటూ పెట్టుకోవచ్చు, మన ఇష్టమే. ఇంకా నైవేద్యం పెట్టేద్దామండి.
A few moments later.
Happy Vinayaka Chavithi చెప్పండి. హ్యాపీ వినాయక చవితి చెప్పండి. అరే.
నాకెందుకు తెలుసు?
We enjoyed a lot, sir.
रुको जरा, सबर करो।
నాన్న నవ్వుతారు ఎవరైనా చూస్తే.
ఎందుకు నవ్వుతారు? కడతారు, అందరూ కడతారు అలాగే.
గాలిగాలు దీనికి అంటారు.
ఎందుకంటారు?
అన్నిటికీ కొత్త ఇల్లు.
ఏతుందిరా?
ఎలా ఉంది సార్? రకరకాలుగా ఉంది మాస్టర్.
రకరకాలుగా.
నుంచి అయితే
లోపల నుంచి పెట్టాను.
ఇవి ఇలా చూపించు. పెట్టు కూడా. ఓం శ్రీ గోవిందాయ నమః. తల్లిదాపులండి.
నా, ఉండరా.
తాగేసి చేయగలుగుతుంది. ఈ ప్లేట్లో ప్లేట్ వాళ్ళు వేయకూడదమ్మా.
మీకు సైడ్కి వేసుకుంటే సార్.
నూరు.
కథ ప్రారంభం. పూర్వకాలంలో గజాసురునికి ఇచ్చిన వినాయకుని వ్రత కథ సంపూర్ణం.
జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ సుభద్రాయ శ్రీ జగన్నాథాయ మంగళం. వరసిద్ధి వినాయక తండ్రి కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరము శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హాట్ తీసుకోవాలి కదా మనం. ఒక నిమిషం తలుపేసి ప్రసాదం ఇస్తాను. చిన్న డ్రెస్ చేంజ్ చేసుకున్నాక ప్రసాదం ఇస్తాను తినేసి.
మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye bye. Happy Vinayaka Chavithi to everyone.